Hi hello welcome back to our channel అమ్మ చేతిలో మన ఊరు అంటే ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. ఈరోజు నా వీడియో వచ్చేసి చెనా రైస్. ముందుగా నానబెట్టుకున్న శనగలు అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసి వేయించుకోవాలి. తర్వాత కట్ చేసిన ఆలు, నేను పీల్ తీయలేదు, నీట్గా కట్ చేసి కడిగి కట్ చేశాను. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న శనగలు వేసి ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత కట్ చేసిన టమాటోస్ అవి కూడా వేసుకొని ఒక 1 మినిట్ ఫ్రై చేసిన తర్వాత కల్లుప్పు వేసుకోవాలి. కొంచెం పసుపు, చిటికెడంత పసుపు వేసుకొని కొంచెం వేగిన తర్వాత మనకి రైస్కి సరిపడా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని అందులో కొంచెం కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి, పుదీనా వేసుకోవాలి, కొంచెం టేస్టీ సాల్ట్, నిమ్మప్పు వేసుకోవాలి. మీకు అవసరం లేదంటే స్కిప్ చేయొచ్చు. ముందుగా నానబెట్టుకున్న బియ్యం ఒక గ్లాస్ పోసాను. గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ పోసాను. అందులో వేసుకొని ఒకసారి కలుపుకొని ఉప్పు అది చూసుకొని మూత పెట్టుకోవాలి. చాలా బాగుందండి రైసు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా వచ్చింది, సూపర్.